మనం చూసుకున్నట్లయితే ఏపీ ప్రజలకైతే మరో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీలో కూడా basavatarakam hospital, cancer hospital అయితే పెట్టబోతూ ఉన్నారు. సో ఈ విషయాన్ని స్వయంగా బాలకృష్ణ గారు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రిని మరింత విస్తరిస్తున్నట్లు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తెలియజేశారు. విస్తరణలో భాగంగా ఏపీలోని తుళ్లూరులో మరో 8 నెలల్లో ఆసుపత్రిని ప్రారంభిస్తామని తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో రోజు రోజుకు పెరుగుతున్న క్యాన్సర్ మహమ్మారిని దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఈరోజు హైదరాబాద్లోని క్యాన్సర్ ఆసుపత్రిలో ఆంకాలజీ యూనిట్ను ప్రారంభించారనమాట. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ పీడియాట్రిక్ వార్డు, పీడియాట్రిక్ ఐసీయూను కూడా ప్రారంభించడం ఆనందంగా ఉందన్నారు. క్యాన్సర్ బాధితులు మనోధైర్యంతో ఉంటే ఖచ్చితంగా కోలుకుంటారని నేనైతే అన్నారనమాట. ఎట్టకేలకు ఏపీకి అయితే మనకి cancer hospital ఏదైతే మనకి basavatarakam Indo American cancer hospital ఏదైతే ఉందో, సో ఇది ఎట్టకేలకు అయితే రాబోతూ ఉందన్నమాట. ఏపీ కూడా రాజధాని ప్రాంతంలో పెడుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.